మన ఇంట్లోనే ఈ mango ice cream ఈజీగా చేసుకోవచ్చు. mango ice cream అండి, ఈజీగా అయిపోయే ఈ mango ice cream. Hi hello, నేను ఇప్పుడు చేసే రెసిపీ mango ice cream అండి. మన ఇంట్లోనే ఈ సీజన్లో మనకి మామిడిపళ్ళు బాగా దొరుకుతుంటుంటాయి. మనం మామిడిపళ్ళు ఎక్కువగా తింటుంటాం. మనకి మామిడిపళ్ళు వస్తే ఇంకా అస్సలు ఆగలేమండి. మామిడిపళ్ళు నేనైతే చాలా తింటుంటాను. మామిడిపళ్ళు ఎప్పుడు మనం బోర్ కొట్టేస్తుంటుంది, ఎప్పుడు మనం మామిడిపళ్ళు తింటుంటాం. అలా కాకుండా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా mango ice cream చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చెప్తాను. చెప్పే ముందు నా పేరు Uma kiran. నేను చేస్తున్నది mango ice cream. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో అయిపోయే, పిల్లలు సాయంత్రం పూట్ల స్కూల్ నుంచి వచ్చాక మమ్మీ మాకు ఐస్ క్రీమ్ కావాలి అనేటప్పుడు ఈ ఐస్ క్రీమ్ చేసి పెడితే చాలా బాగుంటుందండి. చల్లగా చల్ల చల్లగా ఉంటుంది ఈ ఐస్ క్రీము. దీనికి కావాల్సిన పదార్థాలు, నేనైతే 2 మామిడిపళ్ళు తీసుకున్నాను, ఒక కప్పు పంచదార, ఒక గ్లాస్ పాలండి. కొంచెం మనకు నచ్చితే ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు తీసుకున్నాను. మనకి ఇంట్లో సింపుల్గా చేసుకునేవే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే, మామిడిపళ్ళు ఉన్నాయి కదండి, ఈ మామిడిపళ్ళు మనం బాగా ఈ పైన తొక్కను తీసి లోపల జ్యూస్ని అందులో ఉన్న పిక్క కూడా తీసి, అదే జీడి ఉంటుంది కదండి, అది తీసి మనం ఈ జ్యూస్ని మిక్సీ చేసుకోవాలండి. ముందు తొక్కలు తీసుకొని మామిడిపండుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. పాలు ఐస్ అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, గట్టిగా అవుతుంది. కొంచెం పాలు ఉంచుకొని కొంచెం పాలు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఐస్ అవ్వటానికి. అందుకే ఇందులో సగం పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సగం పాలు నేను కొంచెం మిక్సీ చేయడానికి ఉంచుకుంటున్నాను. నేను ఈ మామిడిపళ్ళని తొక్కలు తీసుకొని ఇలా తొక్కలు తీసుకోవాలండి. ఇవన్నీని మొత్తం మామిడిపండు మొత్తం అన్ని తొక్కలు తీసుకొని బాగా మనకి ఎక్కువగా ఈ సీజన్లో మామిడిపళ్ళు ఎక్కువగా దొరుకుతుంటాయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎలాగా మనకి ఈ మామిడిపళ్ళు తెచ్చేటప్పుడు మనం ఇలా చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుందండి. మొత్తం ఇవన్నీ తొక్కలు బాగా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాను కదండి ఈ మామిడిపళ్ళని నేను. ఇవన్నీ మనం ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఎందుకంటే ఇది కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
మనకి ఏ మామిడిపళ్ళు దొరికినానండి, కానీ పుల్లటు కాకుండా స్వీట్ ఉండే మామిడిపళ్ళు తీసుకోండి. పుల్లటం అయితే ఐస్ క్రీమ్కి బాగోదు. ఎందుకంటే ఇది మనం మిక్సీ చేసుకుంటాం కదండి. ఇది ఫస్ట్ మనం కట్ చేసుకొని శుభ్రంగా ముక్కలు చేసుకొని ఇది ఒక బాక్స్లోని వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఎందుకంటే ఇది ఐస్లా గడ్డ కడితే మిక్సీ చేస్తే స్మూత్గా వస్తుంది అనమాట. అందుకు నేను ఇప్పుడు ఇలా ఉంచుకుని ఈ ఐస్ క్రీమ్ని, ఈ మామిడికాయ కట్ చేసుకున్న ముక్కలు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక గంట తర్వాత తీసి మీకు చూపిస్తాను. నేను ఇగోటండి ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నానండి. చూసారా ఎంత ఐస్ అయిపోయిందో, ఇగో ఎంత గట్టిగా చూసారా, ఐస్లో పెట్టుకున్నానండి, ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలండి. నేను ఈ పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇగోటండి పాలు కూడా టైట్గా అయ్యాయి. ఇప్పుడు ఇవి రెండు కలిపి మిక్సీ చేస్తాను. ఇప్పుడు నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దాన్ని ఐస్ అయింది కదండి, దీన్ని నేను ఫ్రిడ్జ్లోని తీసి నేను ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను. ఇది మామిడికాయ జ్యూస్ని పైకెత్తు. ఇది ఐస్లో పెట్టుకున్నాను కదండి, చూసారా ఎంత గట్టిగా అయిందో. ఈ ఐస్లో పెట్టుకున్న దాన్ని నేను ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను. ఇది మొత్తం అంతా వేసుకొని మిక్సీ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఐస్ పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, ఈ పాలుని కూడా ఇందులో వేస్తాను. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు పంచదార కూడా వేస్తున్నానండి ఐస్ క్రీమ్కి కొంచెం. ఇదిగోటండి ఇలా మిక్సీ చేశాను కదా. ఇప్పుడు నేను కొంచెం పాలు ఉంచానని చెప్పాను కదండి, ఈ పాలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ చేయాలి. ఇప్పుడు మిక్సీ తీసుకొని చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇది మనం చూసారా ఎంత క్రీమీగా వచ్చిందో ఇలాగా. ఇది మనం ఇప్పుడు బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిక్సీలో తీసుకుందంతా నేను ఇలా గాలి వెళ్ళలేని బాక్స్లో వేసుకోవాలండి ఐస్ క్రీమ్కి. ఇప్పుడు నట్స్ని ఇందులో వేసుకోవాలండి.
నేను మూత పెట్టుకుంటున్నాను ఇలా. ఇది డీ ఫ్రిడ్జ్లో మళ్ళీ పెట్టుకోవాలండి. ఒక 2 గంటలు డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి 2 గంటలు అయిన తర్వాత తీసానండి. చూసారు కదా, mango ice cream చాలా బాగా వచ్చిందండి. ఇది మనం ఈ mango ice cream ఈజీగా చేసుకోవచ్చు. mango ice cream అండి, ఈజీగా అయిపోయే ఈ mango ice cream. నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.